ఆకర్షణీయమైన రంగుతో నోరూరించే strawberry పండ్లకు మార్కెట్లో మంచి గిరాకీ ఉంది. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఈ పండ్ల సాగుకు అనువైన వాతావరణ పరిస్థితులు చాలా తక్కువగా ఉండడం, రైతులకు సాగుపై అవగాహన లేకపోవడంతో పండ్లను ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. కానీ ఏపీలోని చింతపల్లి, పాడేరు, అరకు వంటి గిరిజన ప్రాంతాలు strawberry సాగుకు చాలా అనుకూలం. అన్ని రకాల నేలల్లోనూ స్ట్రాబెర్రీలను సాగు చేసుకోవచ్చు. సేంద్రియ పదార్థం ఎక్కువగా ఉండి మురుగునీరు పోయే సౌకర్యం ఉండే నేలల్లో అధిక దిగుబడి సాధించవచ్చు. వర్టిసిలియం తెగులు స్ట్రాబెర్రీలో వచ్చే ప్రధాన వ్యాధి. ఈ వ్యాధి అధికంగా వ్యాపించే పంటలైన టమాటా, ఆలుగడ్డ, వంగ, బ్లాక్బెర్రీస్, గూస్బెర్రీస్, చెర్రీ పంటను వేసిన నేలల్లో ఐదేళ్ల వరకు స్ట్రాబెర్రీని సాగు చేయకూడదు. పంట సాగుకు ముందు నేలను క్రిమిరహితం చేయాలి. ఫైటోఫ్థోరా తెగులు రాకుండా ఆరు నుంచి ఎనిమిది వారాలు నేలను పాలిథీన్తో కప్పాల్సి ఉంటుంది. strawberry సాగుకు సాధారణంగా శీతల ఉష్ణోగ్రతలు బాగా అనుకూలం. వాతావరణ ఉష్ణోగ్రత పదిహేను నుంచి ఇరవై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్లు ఉంటే సాగుకు అనుకూలంగా ఉంటుంది. ప్రస్తుతం సాగులో ఉన్న అన్ని strawberry రకాలు ఇరవై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ల కంటే ఎక్కువ ఉన్నప్పుడు పూత రావడం మొదలవుతుంది. నేలలో ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల కంటే తక్కువగా ఉన్నప్పుడు మొక్కల శాఖీయ పెరుగుదల తగ్గి పూలు ఎక్కువగా వస్తాయి. సాధారణంగా strawberry సాగుకు ఎత్తైన బెడ్లు వేసుకోవాలి. బెడ్ వెడల్పు అరవై సెంటీమీటర్లు, ఎత్తు నలభై ఐదు సెంటీమీటర్లు, రెండు బెడ్ల మధ్య దూరం యాభై సెంటీమీటర్లు ఉండే విధంగా తయారు చేసుకోవాలి. దక్షిణ భారత్లో ఆగస్టు నుంచి సెప్టెంబర్, నవంబర్ నుంచి జనవరి మాసాల్లో మొక్కలను నాటుకోవాలి. సిద్ధం చేసిన బెడ్లలో మొక్కలను రెండు వరుసల్లో నాటాలి. వరుసలు మొక్కల మధ్య ముప్పై సెంటీమీటర్ల ఎడం ఉండేలా నాటాలి. ఒక ఎకరాకు సుమారు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వేల మొక్కలు నాటుకోవచ్చు. బెడ్ల తయారీ తర్వాత మల్చింగ్ చేయాలి. నలుపు, సిల్వర్ రంగుల్లో ఉన్న పాలిథీన్ కవర్లను మల్చింగ్కు వాడాలి. మల్చింగ్ చేసుకోవడం వల్ల నేల ఉష్ణోగ్రతలను స్థిరంగా ఉంచొచ్చు. వేర్లను తక్కువ ఉష్ణోగ్రతకు గురికాకుండా చూడొచ్చు. మల్చింగ్ వల్ల పండ్ల నాణ్యత కూడా పెరుగుతుంది. నేలలో తేమను నియంత్రించి కలుపు పెరుగుదలను కూడా అరికట్టవచ్చు. అదేవిధంగా డ్రిప్ పద్ధతిలో నీటినివ్వాలి. డ్రిప్పర్ల ద్వారా గంటకు రెండు నుంచి నాలుగు లీటర్ల నీరు వచ్చేలా చూసుకోవాలి. strawberry మొక్కలు నీటి ఎద్దడిని తట్టుకోలేవు. కాబట్టి నేలలో తగినంత తేమ ఉండేలా తడులివ్వాలి.
స్ట్రాబెర్రీలను సాధారణంగా పండు సగం నుంచి మూడొంతులు ఎరుపు రంగుకు వచ్చిన తర్వాతే కోయాలి. వాతావరణ పరిస్థితుల ఆధారంగా వారంలో ప్రతి రెండు లేదా మూడో రోజు ఉదయం వేళల్లో పండ్లను కోయాలి. కోసిన పండ్లను నీడ ఉన్న ప్రాంతంలో నిల్వ ఉంచాలి. దీనివల్ల కోత అనంతరం జరిగే నష్టాన్ని నివారించవచ్చు. సరైన మొక్కల నిర్వహణ, అనుకూల వాతావరణ పరిస్థితులు ఉంటే సగటున ఒక మొక్క నుంచి సుమారుగా ఐదు వందల నుంచి ఆరు వందల గ్రాముల వరకు దిగుబడి వస్తుంది. ఎకరాకు సుమారు పది నుంచి పన్నెండు టన్నుల దిగుబడి లభిస్తుంది. కోసిన పండ్లను వాటి బరువు, రంగు, పరిమాణం ప్రకారం గ్రేడింగ్ చేసి ప్యాకింగ్ చేయాలి. strawberry పండ్లలో నిల్వ సామర్థ్యం తక్కువ కాబట్టి కోసిన తర్వాత వీలైనంత త్వరగా మార్కెటింగ్ చేసుకోవాలి. దూర ప్రాంత మార్కెటింగ్ కోసం కోసిన పండ్లను రెండు గంటల పాటు ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు శీతలీకరణ చేసి అదే ఉష్ణోగ్రతలో ఉంచాలి. ఆ తర్వాత రెఫ్రిజిరేటెడ్ వ్యాన్లలో రవాణా చేయాలి.